Hello friends, welcome back to Radhakrishna creation అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అనగానే పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా సంతోషంగా చేసుకుంటారు కదా. అలాగే ఆయనకి పూజలు చేయడం కానీ, అలాగే చందా కోసం తిరగడం కానీ పిల్లలు చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా చేస్తూ ఉంటారు. ఈ పండగ మూడు రోజులు ఉంటే మా ఊర్లో మూడు రోజులు పెద్ద పండగలా చేసుకుంటాము. ఇదిగోండి మా ఇంట్లో సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాము. పూజ చేసుకొని గణేష్ మండపాల దగ్గర గణేషుని దర్శించుకొని అలా ఊరంతా చుట్టేసి కొంచెం ప్రశాంతంగా సాయంత్రం వినాయక చవితి రోజంతా కథ అంతా విని చేసుకుంటామండి. ఇదిగోండి శివ కుటుంబం. శివ కుటుంబం చాలా ఇష్టం అన్నమాట ఫోటో అంటే నాకు. అందుకు గణపయ్య, శివయ్య, పార్వతమ్మని చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంట్లో చేసిన పిండి వంటలండి. పూరి, అలాగే కుడాలు, ఉర్లగడ్డ పళ్ళెం, అలాగే రసం, ఇవి బ్యాల రసం అండి, చిత్రాన్నం, అలాగే కొంచెం అన్నం, ఇంకా వడియాలు, అలాగే పంచామృతం అన్నమాట. పూజ కోసం పూర్ణం ఉంది. కొన్ని కుడాలు అనేది చేయాలండి. మా సైడ్ కుడాలు చేసుకుంటాం వినాయక చవితికి. ఇలాగ గడపని పూజించుకున్నాను అనమాట సింపుల్గాను. గణేష్ మండపాలు చూద్దాం రండి. ఇదిగోండి, ఇది ఈడక ఒక గణ గణనాథుడు. ఇదిగోండి డబ్బులతో అలా దండలా కట్టేసి పెట్టారు గణేశుడు. చాలా బాగున్నారు కదండి. ఐదు వందల నోట్లతో, రెండు వందల నోట్లతో, వంద నోటుతో, యాభై రూ యాభై రూపాయలు, ఇరవై రూపాయలు, అలాగే పది రూపాయల నోట్లతో అలా దండలా కుట్టేసి పెట్టారు. ఎంత బాగుందో కదండి. సో ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క వెరైటీ పెట్టారు. చాలా బాగుందన్నమాట గణనాథులు చూడ్డానికి. గణేశులు అయితే చాలా బాగున్నారండి, చాలా పెద్దగా ఉన్నాడు ఈయన. ఇంకో చోట వచ్చేసి ఉయ్యాల ఊగుతున్నాడు. అదిగోండి పార్వతమ్మ దగ్గరుండి ఉయ్యాల ఊపుతున్నట్లు పెట్టారు. చాలా బాగుంది, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలా ఆయన ఊగుతుంటే మనసుకు ఎంతో సంతోషంగా అనిపించింది. చిన్నపిల్లోడు ఉయ్యాల్లోకేసి ఊపుతున్నట్టు ఉంది పార్వతమ్మ. చాలా హ్యాపీగా ఉండి నేను కాసేపు ఉయ్యాల ఊపాను అనమాట ఆయన్ని. ఇదిగోండి ఇంకో చోట వచ్చేసి పంచలోహ గణపయ్య అనమాట. చిన్నగా ఉన్నాడండి, కానీ పంచలోహ గణపయ్య. అలా పంచలోహ గణపయ్య నీళ్ళలో నిమజ్జనం చేసి ప్రతిసారి మా ఇలాగే పెడుతూ ఉంటారనమాట. అలా బుజ్జి బుజ్జి గణపయ్యలను తీసుకొచ్చి కూడా పూజిస్తుంటారు. అదిగోండి పంచలోహ గణపయ్య కాణిపాకం నుంచి నీళ్లు తీసుకొచ్చి నిమజ్జనం అనేది చేస్తారట. ప్రతిసారి చూస్తున్నాం అనమాట. ఇదిగోండి చాలా బాగున్నాడండి గణ గణనాథుడు అనేది, ఎంత ముద్దుగున్నాడో. సో నిమజ్జనంలో కూడా మేము పాల్గొంటూ ఉంటాము. డెకరేషన్ ప్రాపర్టీ అంటే ఇంకా జరుగుతుందండి. సో అలా వెళ్ళి చూసి అలాగే వినాయకులని దర్శించుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. అక్కడ చూస్తున్నాను.
చాలా బాగుందండి. చాలా ఏర్పాట్లు అనేది ఇంకా బాగా చేస్తున్నారనమాట. మీరు గణేషులు బాగా చూస్తారా ఎలా ఉన్నాయి? సో గణేషులు అయితే ఇదొక చాలా వెరైటీ వెరైటీ పెట్టారు కదా, అలాగే కొంచెం పద్ధతిగానే పెట్టారులేండి, సినిమాల్లో ఉన్నట్లు పెట్టట్లేదు. అది చాలా సంతోషం అనుకోవాలి. దేవుళ్ళకి మనం ఇచ్చే ఇస్తున్నాం. ఇదిగోండి ఈయన చాలా బాగున్నాడండి. ఈడగాని గజరాజు ఎంత బాగున్నాడు చూడండి, చాలా బాగున్నాడు. అందులో పంచ మెరూన్ రెడ్ పంచెలో సూపర్ ఉన్నాడు ఈయన. నాకైతే బాగా నచ్చారండి ఈయన కూడా. అందరినీ చూసుకొని వస్తుంటే చాలా బాగుంది. వినాయకుడు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, చాలా అందరికీ ఇష్టమే కదండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి గుర్రాలను తోలుతూ ఏడు గుర్రాలు ఉన్నాయండి. ఏడు గుర్రాలను తోలుతూ చాలా బాగా కనిపించాడు అనమాట గణనాథుడు. చాలా బాగుందండి. ఈ గణనాథుడు వచ్చేసి అరవై వేలు అంట. బట్ చాలా బాగున్నారు. డెకరేషన్ ప్రాపర్టీ మొత్తం కూడా బాగుంది. గణనాథుడు అయితే అందరూ బాగున్నారండి. అందరూ వినాయక చవితి బాగా సంతోషంగా చేసుకోండి, నిమజ్జనం కూడా సంతోషంగా చేసుకోండి. ఓకే, నిమజ్జనంకి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండ ఉండాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రసాదాలు ఏమేమి చేసుకున్నారు, ఫ్రెండ్స్తో హ్యాపీగా వినాయక చవితి ఎంజాయ్ చేయండి. ఓకేనా? మా ఊర్లో అయితే వినాయక చవితి బాగా చేస్తారండి. సో చిన్నగా ఉన్నప్పటి నుంచి వినాయకుడు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే, అలాగే నాకు ఇష్టం. అందులో ఇప్పుడు మా బాబుకి మా ఆయనకి కూడా చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి వినాయకుడు చాలా బాగున్నారండి. మీ ఊర్లో ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఓకేనా? ఇది వచ్చేసి ఇంకొక చోట గణపయ్య అండి. ఈడు కూడా నంది మీద వెళ్తున్నారనమాట. ఆయన బాగున్నాడు ఈయన కూడా. అలాగే భోజనాలు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఏ గణేష మండపం దగ్గర గణేష మండపం దగ్గర భోజనాలు ఏమన్నా కొన్ని చిన్న సహాయాలు కూడా చేస్తున్నారు. అది చాలా గొప్ప విషయం కదా. ఇప్పుడు చాలా అవి ఇవంటూ బాగా ఏర్పాట్లు బాగా చేసుకుంటున్నామండి. అలాగే జాగ్రత్తగా నేను నిమజ్జనం చేసుకోవడం చాలా ముఖ్యమని నేను అనుకుంటాను. ఓకేనా? Thank you so much అండి. బాయ్.